కొండపికి తాము కొత్త కాదని దామచర్ల కుటుంబం ఏడోసారి ఎన్నికల సమరంలో పాల్గొంటుందన్నారు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి damacharla satya. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో టీడీపీ కార్యాలయంలో సమావేశమయ్యారు. కొండపి నియోజకవర్గ ఎమ్మెల్యేగా స్వామిని, ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు.
స్వామి గారు 14 to 19 Damacharla కుటుంబం అతన్ని మామూలుగా అయితే మేము ఎంకరేజ్ చేయడం జరిగింది, కానీ అతన్ని మేము బానిసలా చేయలే. మీరు గమనిస్తే కనుక అతను ఇండిపెండెంట్గా అధికారుల పోస్టింగ్లో కానీ ఎక్కడ మా నియంత్రణ లేకుండా అతను స్వేచ్ఛగా ఈ నియోజకవర్గంలో ఆయన కావాల్సిన పనులు చేస్తే మేము బ్యాకప్ ఉండి ఎంకరేజ్ చేసాం అంతవరకే. కానీ వెనక మా నాయకులు కార్యకర్తలు అందరూ ఆయన్ని ఒక నాయకుడుగా అతను ఈ 5 yearsలో చేసిన డెవలప్మెంట్ కానీ యాక్టివిటీ చేయటం వల్లే మొన్న 1924 ఇంత వేలో కూడా అతన్ని గెలిపించగలిగారు. మా దగ్గర బానిసలు అలాగే ఉన్న దామచర్ల కుటుంబానికి ఎప్పుడు ఆ నేచరు అది ఎప్పుడు ఉండదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ నియోజకవర్గంలో స్వామి గారు 14 to 19 Damacharla కుటుంబం అతన్ని మామూలుగా.